హీరోలు స్టార్ హీరోలుగా మారాలంటే ఒక్క సాలిడ్ మూవీ అవసరం. చిరంజీవి కెరీర్లో అలాంటి చిత్రం ఖైదీ అని చెప్పవచ్చు. మహేష్ బాబుకి ఒక్కడు, పవన్ కళ్యాణ్కి తొలి ప్రేమ లాంటి చిత్రాలు ఉన్నాయి. ఇవన్నీ హీరోల కెరీర్ని మార్చేసిన స్టార్ హీరోలుగా ఎదిగేలా చేసిన చిత్రాలు. ఐకాన్ స్టార్ alluarjun కెరీర్లో అలాంటి చిత్రం ఆర్య అని చెప్పొచ్చు. సుకుమార్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రంలో బన్నీకి యువతలో విపరీతమైన ఫాలోయింగ్ వచ్చింది. అలాంటి ఆర్య చిత్రాన్ని young rebel star Prabhas reject చేశాడని తెలుసా? అది కూడా ఒకే ఒక్క కారణంతో. బన్నీ కంటే ముందుగా సుకుమార్ ఆర్య చిత్రాన్ని ప్రభాస్తో చేయాలనుకున్నారు. ఆ తర్వాత ఎన్టీఆర్ పేరు కూడా వినిపించింది. కానీ వీరిద్దరూ ఈ చిత్రాన్ని రిజెక్ట్ చేశారు. సుకుమార్ చెప్పిన కథ ప్రభాస్కి బాగా నచ్చింది. కానీ అదే టైంలో ప్రభాస్ వర్షం చిత్రంలో నటిస్తున్నాడు. Varsham one side love story కాదు, కానీ ఆర్య చిత్రం వన్ సైడ్ లవ్ స్టోరీ. తనకి వన్ సైడ్ లవ్ స్టోరీ చిత్రాలు సెట్ కావని ప్రభాస్ సుకుమార్కి చెప్పేశారు. దీంతో ఈ కథ alluarjun దగ్గరకు వెళ్ళింది. alluarjun body లాంగ్వేజ్కి ఆర్య కథ బాగా సెట్ అయింది. ఫలితంగా ఈ చిత్రం సంచలన విజయం సాధించింది. అదే ఏడాది ప్రభాస్ వర్షం చిత్రంతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నారు. ప్రభాస్, alluarjun ఇద్దరూ ప్రస్తుతం పాన్ ఇండియా స్థాయిలో తిరుగులేని హీరోలు. Baahubali one, Baahubali two, కల్కి two eight nine eight A D లాంటి చిత్రాలతో ప్రభాస్ పాన్ ఇండియా క్రేజ్ సొంతం చేసుకున్నారు. ఇక alluarjun నటించిన పుష్ప టూ చిత్రం వరల్డ్ వైడ్గా పద్దెనిమిది వందల కోట్లు వసూళ్లు రాబట్టింది. హీరో హీరోయిన్ని ప్రేమిస్తూ ఉంటాడు. ఆమె నన్ను ప్రేమించాల్సిన అవసరం లేదు, నా ప్రేమను ఫీల్ అయితే చాలు అని హీరో భావిస్తూ ఉంటాడు. ఇలాంటి కాన్సెప్ట్తో అంతవరకు సినిమా రాలేదు. ఈ పాయింట్ యువతకి బాగా నచ్చేసింది. Allu Arjun energetic performance, heroine Anu Mehta cute looks, Devi Sri Prasad సంగీతం అన్నీ కలిసి మ్యాజిక్ చేశాయి. మరోవైపు స్టైలిష్ స్టార్ alluarjun Trivikram కాంబినేషన్లో మరో సినిమా అనౌన్స్ అయినప్పటి నుంచి దీనిపై భారీ అంచనాలు ఉన్నాయి. అయితే ఈ ప్రాజెక్ట్ సెట్స్ పైకి వెళ్లేందుకు మరింత సమయం పడుతున్నట్లు తెలుస్తోంది. కారణం త్రివిక్రమ్ ప్రిపరేషన్. ఇది రెగ్యులర్ కమర్షియల్ సినిమా కాదని, మైథలాజికల్ టచ్తో భారీ విజువల్ ఎఫెక్ట్స్ మూవీగా రూపొందనున్న సమాచారం బయటకు వచ్చింది. అందుకే బన్నీ ఈ సినిమాను పర్ఫెక్ట్గా ప్లాన్ చేయాలని డిసైడ్ అయ్యారు. తాజాగా బన్నీ త్రివిక్రమ్ ప్రత్యేకంగా భేటీ అయ్యి స్క్రిప్ట్పై చర్చించుకున్నట్లు సమాచారం. సాధారణంగా త్రివిక్రమ్ సినిమాలు డైలాగ్ బేస్డ్ ఎంటర్టైనర్గా ఉంటాయి. కానీ ఈసారి ప్రేక్షకులు ఊహించని రేంజ్లో గ్రాండియర్ వెర్షన్ను చూడబోతున్నారని టాక్. alluarjun కూడా ఈ కాన్సెప్ట్ను నమ్మి మరింత ప్రిపరేషన్ కోసం టైం ఇవ్వాలని డిసైడ్ అయ్యారు. అందుకే ముందుగా మరో ప్రాజెక్ట్ను పూర్తి చేసి ఆ తర్వాత త్రివిక్రమ్ సినిమాను సెట్స్ పైకి తీసుకురావాలని ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. ఈ ఆలస్యం వెనుక వ్యూహం మాత్రం క్లియర్గా ఉంది. పుష్ప టూ తర్వాత బన్నీ చేస్తున్న ప్రాజెక్ట్పై పాన్ ఇండియా ప్రేక్షకుల్లో భారీ అంచనాలున్నాయి. ఒకవేళ త్రివిక్రమ్ సినిమా రష్గా చేయడం వల్ల క్వాలిటీ ప్రభావితమైతే అది హిట్ కొట్టినా హై స్టాండర్డ్కు తగ్గట్టుగా ఉండకపోవచ్చు. అందుకే త్రివిక్రమ్ స్క్రిప్ట్ను మరింత మేజర్ లెవెల్కు తీసుకెళ్లాలని, ప్రత్యేకంగా విజువల్ ఎఫెక్ట్స్ టీంతో కలిసి ప్రీ ప్రొడక్షన్ పనులు ముందుగా కంప్లీట్ చేయాలని నిర్ణయించుకున్నారు. ఈ ఆలస్యం వల్ల లాభమే కానీ నష్టమేమీ ఉండదని సినీ వర్గాలు చెబుతున్నాయి. రెండు వేల ఇరవై ఆరు టైం లైన్ను దృష్టిలో పెట్టుకుని త్రివిక్రమ్ మరింత డీటెయిల్గా కథను ఫైనల్ చేస్తున్నారు. మరోవైపు alluarjun పాన్ ఇండియా లెవెల్లో తన క్రేజ్ను కంటిన్యూ చేయడానికి మరో కమర్షియల్ ప్రాజెక్ట్ చేసేందుకు సిద్ధమవుతున్నారు.
రెండు సినిమాలు వేర్వేరు జోనర్లలో ఉండబోతుండటంతో బన్నీ కెరీర్కు ఇది స్ట్రాటజిక్గా ఓ కొత్త రికార్డు అవుతుందని అంచనా వేస్తున్నారు.